ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. ఈరోజు వీడియో ఏంటంటే, మనం పూజ చేస్తే స్వామివారికి దగ్గరగా ఉండాలి కానీ స్వామివారికి దూరంగా ఉండేటట్లు చేసే పూజ ఎందుకు ఫలిస్తుంది అనేది తెలుసుకుందాం. ముందుగా అయితే నా వీడియోని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఎందుకు ఆ మాట అన్నాను అంటే కనుక, ఇప్పుడున్న కాలంలో వినాయక చవితి అనేది ఒక వినోద కార్యక్రమంగా మారిపోతుంది. రాను రాను వినోద కార్యక్రమంగా మారిపోతుంది. భక్తి అనేది ఏ కోసాన ఉండట్లేదు. అందుకని మనం కూడా ఈ యొక్క విపత్తులు కూడా మనం ఎదుర్కొంటూ ఉన్నాం. అకాల వర్షాలు, అకాలంగా ఎప్పుడైతే పంట చేతికి వచ్చే సమయంలో వర్షాలు కానీ ఇవన్నీ కూడా పడటానికి కారణం మనం చేసే చిన్న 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 తప్పులేనండి. ఆ చిన్న తప్పులే మనకు ఇలాంటి పరిణామాలు అలాగే రోగాలు అవి తెప్పించడానికి కారణం అవే. అయితే ఇవన్నీ కూడా ఎలా గట్టెక్కించాలి అంటే కనుక మనం ఏం లేదండి, వినాయకుడిని మనం వినాయక మండపంలో పెట్టినప్పుడు శాస్త్రోక్తంగా చేసి శాస్త్రోక్తంగా నిమజ్జనం చేసినప్పుడే ఈ యొక్క అకాల వర్షాలు అనేవి తగ్గుతాయి. శాస్త్రోక్తంగా చేస్తున్నాం కదండి, 9 రోజులు పెడుతున్నాం కదండి, 10వ రోజు నిమజ్జనం చేస్తున్నాం కదండి అనేది కాదండి. ఆ యొక్క ఈ 9 రోజులు లేదంటే ఆ చేసే మధ్యలో ఉన్న కార్యక్రమాలని మనం నిబంధనతో ఒక క్రమంగా చేసుకుని వస్తే కనుక తప్పకుండా వినాయకుడి యొక్క అనుగ్రహం ఉంటుంది. ఆగ్రహం కాకుండా వినాయకుడి యొక్క అనుగ్రహం ఉండాలి అంటే కనుక మనం వినాయకుడు పందిరి పెట్టినప్పుడు ఆ పందిరిలో ఎప్పుడు ఎల్లనిత్యం కూడా ఉదయం సాయంత్రం స్వామివారి యొక్క సంకీర్తనలు వినిపించటం, స్వామివారికి వేద మంత్రాలను వినిపించటం, అలాగే స్వామివారికి నాదము ఇవన్నీ కూడా వినిపించటం, అలాంటి కార్యక్రమాలు చేస్తే చాలా మంచిది. అలాంటి కార్యక్రమాల్ని వచ్చిన వాళ్ళు అంటే చూడకపోవచ్చు మీ మండపాన్ని. ఏంటంటే ఈ యొక్క సినిమా పాటలు ఈ సినిమా యొక్క పెడితేనే జనం ఆకర్షిస్తారా అని ఏముండదండి. చూడండి, భరతనాట్యాలు కానీ ఇవన్నీ కూడా పెట్టి చూడండి, వచ్చిన వాళ్ళే వస్తారు. వచ్చిన వాళ్ళు సాక్షాత్తు శివుడు పార్వతితో సమానం అండి. ఎవరైతే ఆ యొక్క సాంస్కృతిక కార్యక్రమాల కోసం వస్తారో వారు సాక్షాత్తు పార్వతి పరమేశ్వరులు, అలాగే నారాయణుడు, విష్ణు నారాయణుడు, లక్ష్మీదేవి వచ్చినట్లేనండి. అలాంటి వచ్చే ఇప్పుడు మన పందిరి పెడితే ఇద్దరు వచ్చినా చాలండి, వాళ్ళిద్దరే పార్వతీ పరమేశ్వరులు. అంతేగాని మనం రికార్డింగ్ డ్యాన్సులు పెట్టి ఒక 100 మంది వచ్చినా కూడా అది వచ్చినట్టేం కాదు. వాళ్ళందరూ అంటే వాళ్ళందరూ మామూలుగా వచ్చినట్టే కానీ భక్తితో వచ్చిన వాళ్ళు కాదు వాళ్ళు. వాళ్ళందరూ కూడా ఆ సినిమా పాటల కోసం వచ్చిన వాళ్ళు. ఇక్కడ సాంప్రదాయకంగా చేసిన వారికి ఇద్దరు వచ్చినా సరే వారు ఏంటంటే శివుడు పార్వతితో సమానం అనేది నేను భావిస్తూ ఉంటాను. అలాగే మనం ఒక ఆఫీసులో పనిచేసినప్పుడు ఆ ఓనర్ గారు ఎవరైతే ఆఫీసర్ అయితే ఉన్నారో వారి కింద మనం ఎలా ఉండాలండి? అణిగి మణిగి ఉండాలి. వారు లేదు మనం కనుక వారి ముందే కుప్పిగెంతులు ఇలాంటి సినిమా పాటలతో డ్యాన్సులు వేస్తే ఎలా ఉంటుంది వారికి? ఎమ్మటే రిజైన్ చేసి పంపించేసేస్తారు. అయ్యా నీ ఉద్యోగం చాలు అని చెప్పి పంపిస్తారు. అలాగే సాక్షాత్తు ఆ కైలాసం నుండి శివుడు పార్వతి యొక్క ముద్దుల తనయుడైన వినాయకుడు వచ్చినప్పుడు మనం ఇంకా ఎంత జాగ్రత్తగా ఉండాలండి, వారి ముందు ఎలాంటి పూజా కార్యక్రమాలు చేయాలండి అనేది ఆలోచించండి. అలాగే వినాయక చవితి నిమజ్జనం రోజు ఫుల్లుగా తాగటం అది మహాపాపం అండి. మద్యం సేవించి మాంసం తిని అక్కడికి వచ్చి వినాయకుడి యొక్క నిమజ్జనంలో పాల్గొంటూ చిందులేస్తూ ఆ యొక్క డీజే పెట్టుకుని ఆ డీజే సౌండ్ల మధ్యలో అది చూడటానికి ఇటువరకు వినాయకుడిని నిమజ్జనం అంటే కనుక చాలామంది వెళ్ళేవాళ్ళు చూడటానికి కూడా. ఇప్పుడు ఆ నలుగురు ఐదుగురు ట్రాక్టర్లో ఉండి మామ అనిపించుకొస్తున్నారు. కారణం ఏమిటంటే కనుక ఇలాంటి పాటలు పెట్టడం వల్ల. చక్కగా ఒక కోలాటం ఏర్పాటు చేయండి, ఊరంతా కూడా కోలాటం ఆడుతూ వినాయకుడిని చూపిస్తే అసలు ఆ వినాయకుడు సంతోషిస్తాడు. మళ్ళీ ఆ యొక్క వచ్చిన వాళ్ళందరూ కూడా అబ్బా భలే చేశారురా వాళ్ళు అని అనుకుంటారు. అలాగే ఈ డీజే పెట్టే బదులు చక్కగా సాంప్రదాయకమైన మంగళ వాయిద్యాలు ఉన్నాయి, మంగళ వాయిద్యం పెట్టండి, లేదా కేరళ వాయిద్యాలు ఉంటాయి అవి పెట్టండి, లేదా ఇంకా రకాలుగా ఉన్నాయి అవి పెట్టండి. అంతేగాని ఆ రకరకాల ఆ యొక్క డీజే పెట్టేసి ఆ బీట్స్ అంటే రకరకాలుగా వస్తూ ఉంటాయి. ఆ చుట్టుపక్కల వాళ్ళకు కూడా ఆ యొక్క సౌండు గుండెల్లో దడదడ దడదడ అన్నట్లుగా అనిపిస్తుంది. ఎవరైనా సరే అలాంటి హార్ట్ పేషెంట్స్ ఉంటే తొందరగా చనిపోయే ఛాన్స్ ఈ యొక్క డీజే బాక్సుల వల్ల వస్తుంది. కాబట్టి మీరు ఈ యొక్క వినాయకుడి యొక్క నిమజ్జనాల్లో చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కడన్నా ఇలాంటివి జరుగుతుంటే మీరు కూడా ఖండించండి. మీరు ఎవరైనా సరే మన ఛానల్ చూస్తూ పందిరి ఎవరైనా పెడితే కనుక నిమజ్జనం చేసేటప్పుడు ఇవి పాటించండి, చాలా మంచి జరుగుతుంది. అందరూ సంతోషంగా పాల్గొనే పండగలో మనం కూడా సంతోషాన్ని పంచుదాము. అంతేగాని ఎక్కడా కూడా అపశృతి లేకుండా ఎటువంటి ఇది లేకుండా చక్కగా మంచి సాంప్రదాయకంగా వినాయకుడు నిమజ్జనాలు చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ వినాయక స్వామి వారికి నిన్న ఉదయము పూజను, అలాగే నిన్న సాయంత్రం యొక్క హారతును ఇక్కడ చూస్తూ నేను చెప్పే విషయాన్ని గమనిస్తారని, గమనించాలని, ఆ వినాయకుడి యొక్క ఆశీస్సులు మీరందరూ కూడా పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో చేస్తున్నాను. మనం ఎప్పుడు చేసిన పూజ, ఏ గణపతికి చేసినా ఆ గణపతికి నచ్చేటట్లు ఉండాలి. ఎవరికైనా మనం చేసే పని స్వామికి నచ్చేటట్లు ఉండాలి కానీ స్వామికే విరక్తి కలిగేలాగా మనం ఎప్పుడూ ప్రయత్నం చేయకూడదు. అలా చేస్తే అనేక పరిణామాలు అలాంటివి జరుగుతూ ఉంటాయి. అకాల వర్షాలు కానీ, అకాలంగా చనిపోవటం కానీ, అకాలమైన రోగాలు రావటం కానీ అలా జరుగుతూ ఉంటాయి. కాబట్టి మనం చేసే చిన్న చిన్న పొరపాట్లను వినాయకుడు ఎప్పుడైనా సరే వినాయకుడు దేవుళ్ళు మన తప్పును క్షమిస్తారు, ఒక్కసారి రెండుసార్లు క్షమిస్తారు. అంతేగాని అదే తప్పుని పద్దాకలా చేస్తే కనుక ఒక ఎవరు కూడా ఆ స్టేజీ దాటిపోయిన తర్వాత ఎవరు కూడా ఉపేక్షించరు, మన మీద చట్టమైన పరం తీసుకుంటారని నేను చెప్తాను, నేను నమ్ముతాను కూడా. ఎప్పుడు కూడా స్వామివారికి ఇష్టమయ్యే పనులు చేయండి, ఆ వినాయకుడి యొక్క సంపూర్ణ అనుగ్రహం పొందండి. ఎవరైతే ఈ వినాయక చవితి జరుపుకుంటున్నారో వారందరికీ కూడా మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడి యొక్క ఆశీస్సులు మీ మీద, మీ సంతానం మీద, అలాగే మీ అందరి మీద ఎల్లప్పుడూ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామివారిని మీరు కనుక ఈ విధంగా అంగరంగ వైభవంగా పూజ చేసుకుని ఆ యొక్క నిమజ్జనాల్లో మీరు అంగరంగ వైభవంగా పాల్గొని ఆ నిమజ్జనానికి వెళ్ళినప్పుడు కూడా చాలా జాగ్రత్తగా వెళ్ళండి. అప్పుడు డ్రింక్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే వారిని ఇంకొకళ్ళు డ్రింక్ చేయని వాళ్ళు అంటుపెట్టుకుని చక్కగా వారిని వారి ఇంటికి చేర్చండి. వారి కోసం వాళ్ళ ఇంట్లో వారి అమ్మ, పిల్లలు లేదా భార్య ఎదురు చూస్తూ ఉంటుంది కదా. కాబట్టి మీరు నిమజ్జనానికి వెళ్ళిన వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండి వినాయకుడిని చక్కగా సాగనంపి మీరు చక్కగా ఇంటికి రావాలి, క్షేమంగా రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇది ఈరోజు వీడియో అండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం. జై బోలో గణేష్ మహారాజు కీ జై. ఇక్కడ నుండి కూడా ఆ వినాయకుడి యొక్క కర్పూర దివ్యమంగళ నీరాజనాలు వస్తాయి. చూసి ఆనందించి ఆ యొక్క వినాయకుడి యొక్క ఆశీస్సులు పొంది ఆ వినాయకుడి యొక్క సంపూర్ణ అనుగ్రహాన్ని మీరు పొందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై బోలో గణేష్ మహారాజు కీ జై. జై బోలో గణేష్ మహారాజు కీ జై. జై బోలో గణేష్ మహారాజు కీ జై. ఆ కర్పూర దివ్యమంగళ నీరాజనాన్ని కళ్ళకద్దుకోండి. ఇదండి ఈరోజు వీడియో.